భాస్కర్, శ్రీను, అరే శ్రీను.
జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి శుభ సందర్భంగా అంగరంగ వైభవంగా జవహర్ రోడ్లో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో పొద్దున్నుంచి విశేష పూజలు, స్వామివారికి అభిషేకాలు. ఎవరైతే శ్రీరామనామ స్మరణ చేస్తారో, ఎవరైతే ఆంజనేయ స్వామిని కొలుస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయండి అనేది శాస్త్రం చెప్తుంది. అలాంటి మహత్తర భాగ్యాన్ని ఈ జవహర్ రోడ్లో ఉన్న కమిటీ సభ్యులందరూ అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వాతావరణం మొత్తము జై శ్రీరామ్ వినాదంతో ఈ జవహర్ రోడ్ మొత్తం మారుమోగిపోయిందండి. పొద్దున్నుంచి విశేష పూజలు, అభిషేకాలు, కార్యక్రమాలు, వేలాది మంది భక్తులకు కూడా ఇక్కడ అన్నప్రసాదం వితరణ చేయడం జరుగుతుందండి. ఇలాంటి మహత్తర భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ హనుమాన్ స్వామి వారికి మరియు ఈ కమిటీ వారికి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అత్యంత మహిమాన్వితమైనటువంటి జవహర్ రోడ్లో ఉన్న అతి పురాతన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అండి. ఇక్కడ ఎవరైతే భక్తులు వస్తారో, ఇక్కడ హనుమాన్జీని ఎవరైతే వేడుకుంటారో వారికి సకల శుభాలు జరుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయి అనేది ఇక్కడ విశేషంగా విశిష్టమైన విషయం అండి. అలాంటి ఈ మహత్తర భాగ్యాన్ని ఇక్కడ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా ఇక్కడ వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటారండి. ఇక్కడికి ఎవరైతే హనుమాన్ జయంతి నాడు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారో వారు ఎలాంటి కోరికలు కోరినా వారికి ఖచ్చితంగా నెరవేరి తీరుతాయండి. అలాంటి మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయం గురించి కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్.
ఈరోజు చైత్ర పౌర్ణమి సందర్భంగా హనుమాన్ జయంతి కార్యక్రమము ఇక్కడ జవహర్ రోడ్లోని మా ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి ఆలయము సుమారు అంటే ఒక 70-80 సంవత్సరాల క్రితం నుంచి మా తండ్రులు కానీ వాళ్ళందరూ కూడా ఇటు దేవాలయంలో సేవ చేసుకుంటూ ఉండేవారు. ఇది చాలా అతి పురాతనమైనది. తర్వాత 1980లో ఈ స్వామి యొక్క నవగ్రహ ప్రతిష్ట ఉంది, పునర్ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ ఇవన్నీ గావించడం జరిగింది. ఇక్కడ రావి చెట్టుతోటి ఆనుకొని మన ఆంజనేయ స్వామి ఉండడం వల్ల చాలా మందికి ఎవరైతే ఎన్నో సమస్యలతోటి వచ్చిన వాళ్ళకు ఇక్కడ చాలా శుభం జరుగుతుంది. ప్రతి వారికి ఇది ఒక సెంటిమెంట్ లాగా ఉంటుంది. కోరుట్లలోని ఏ దేవాలయంలో కూడా ఆంజనేయ స్వామిని ప్రత్యక్షంగా ముట్టనివ్వడం జరగదు. కానీ ఇక్కడ కోరిన కోరికలు తీర్చే విధంగా ఆంజనేయ స్వామిని జనులకు అందుబాటులో ఉండే విధంగానే ఈ గుడి నిర్మాణము మా పెద్దవారు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి హనుమాన్ జయంతి రోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయము అభిషేకంలో, మధ్యాహ్నము చాలీసా పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణము, విష్ణు సహస్రనామాలు మహిళలందరితోటి సామూహికంగా కావించడం జరుగుతుంది. తదనంతరము అన్నదాన కార్యక్రమం కూడా చేయబడుతుంది. దీనికి వేలాది మంది భక్తులు కూడా రావడం జరుగుతుంది. అందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మా యొక్క దేవాలయం పునః ప్రతిష్ట పెంపొందిస్తున్నారు. ప్రతి వాళ్ళు అన్నదాతలందరికీ ఎంతో మంది సహాయం చేస్తున్నారు. ఇక్కడ మీరు కూడా మా ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఈ దేవాలయము యొక్క ప్రత్యేకత చాలా బాగుంటుంది. ఎవరికి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ, ఏ రకమైన సమస్య లేని వారంటే ఎవరు ఉండరు. సమస్యలు ఉన్న వారికి మనసులో కోరుకొని తీర్చుకుంటే ప్రత్యక్షంగా మా అందరికీ కూడా ఎన్నో మార్పులు జరిగినాయి స్వామిని నమ్ముకుంటే. మీ అంటే భక్తులకు కూడా తెలియపరచడం ఏంటంటే, ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని మీరు కూడా స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పి మా కమిటీ పక్షాన అందరం కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో మా యొక్క టెంపుల్ యొక్క గొప్పతనాన్ని చాటేందుకు మా మిత్రుడు Ravinder Bhakthi Videos అని కోరుట్ల నుంచి ఏర్పాటు చేయడం జరిగి ఎంతో మందికి కోరుట్ల యొక్క ఆధ్యాత్మిక భావనలన్నీ పలు గ్రామాలకు, ఊర్లలో తెలిసే విధంగా చేస్తున్నారు. వారికి కూడా మా దేవాలయం పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అత్యంత చాలా విలువైన సమాచారం మా యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇక్కడ విశిష్టం ఏంటంటే, దాదాపుగా గత 100 సంవత్సరాల క్రితం పురాతనమైనటువంటి నిర్వహించబడినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ దేవాలయం అండి. ఇక్కడ భక్తులు ఎవరు వచ్చి ఏ విధమైన కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరుతాయనేది ఇక్కడ ప్రజలను మనం అడిగి ఇప్పుడు తెలుసుకున్నాం. వారు చెప్పింది అక్షర సత్యం, నిజము, వాస్తవము. అలాంటి దేవాలయాన్ని మీరు సందర్శించుకోండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువు దివ్య మంగళాశాసనాలతో పాటుగా శ్రీ ఆంజనేయ స్వామి దివ్య మంగళాశాసనాలు కూడా మీకు లభిస్తాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జరపనా అది? దండ జరపనా?
ఎందుకే?
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
బోలో పవనసుత హనుమాన్ కి.
జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.